రామోస్ టీవీకి స్వాగతం అనంతపూర్ అర్బన్ నియోజకవర్గానికి వచ్చి నాకు మద్దతు తెలిపిన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశ శంకర్రావు గారికి అలాగే క్రాంతి కుమార్ గారికి నాగమల్లేశ్వరరావు గారికి ఇక్కడ ఉండే బీసీ నాయకులకు బీసీ కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ముందు నుంచి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ముందు నుంచి కానీ పీట వేశారు బీ బీసీలకి ఖచ్చితంగా రాబో కాలంలో కానీ బీసీలకి బీసీలని ఆదరించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలియజే తెలియజేసుకుంటున్నాను తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారు రాబో కాలంలో కానీ మద్దతుగా ఉండాలని చెప్పేసి నేను కోరుతూ ఉన్నాను అలాగే తెలుగుదేశం పార్టీకి బీసీలు పట్టుకొమ్మలు అని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే ముందు ముందుగా ఇక్కడ అనంతపూర్లో ఒక బ్రిడ్జి కంప్లీట్ అయిపోయింది దానికి ఇంకా నామకరణం చేయలేదు ఫ్లైఓవర్ మన టవర్ క్లాక్ నుంచి ఏదైతే ఫ్లైఓవర్ కొత్త ఫ్లైఓవర్ ఉందో దానికి ఫ్యూచర్లో జ్యోతిరావు పూలే నామకరణం చేస్తామని చెప్పేసి ప్రముఖంగా అలాగే అనంతపూర్లో బీసీ భవన్ లేదు ఫ్యూచర్లో తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వస్తానే ఒక ప్లేస్ శాంక్షన్ చేసి బీసీ భవన్ గానీ కట్టిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాను ఇక్కడికి వచ్చి నాకు మద్దతు ఇచ్చి మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు మిత్రులందరూ కూడా ముందుగా హృదయపూర్వక వంటి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు వేదిక మీద ఉన్నటువంటి బీసీ ప్రసంగ నాయకులకి పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకం నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు అనంతపురం జిల్లాలో అదేవిధంగా ఉదయం ధర్మవరం ఈరోజు అనంతపురం కూడా పర్యటించడం జరిగింది మేము వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కారణం రాష్ట్ర భవిష్యత్ కోసం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం ఇటీవల పద్నాలుగో తారీఖున గుంటూరులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది ఆ సమావేశానికి ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా బీసీ బాంధవులు మహిళలు విద్యార్థులు యువత అందరూ కూడా ఆ రోజున హాజరవటం కూడా జరిగింది రాష్ట్ర భవిష్యత్ కోసం ఏ విధంగా మనం రాజకీయ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి ఆలోచనతో వారందరితో కూడా సుదీర్ఘంగా ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా చర్చించిన తరువాత అందరూ కూడా ఏకాగ్రంగా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేద్దాం అనేటువంటి విషయాన్ని అందరి ద్వారా ఆ రోజున మేము అనౌన్స్ చేయటం కూడా జరిగింది దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని కూడా పిలిపించి మీరు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధిలో పాలు పంచుకోవాలి ఈ రాష్ట్రం సర్వనాశనమైపోతా ఉంది ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది అని చెప్పి వారు కూడా కోరిన మీదట అప్పుడు మేము తప్పనిసరిగా భవిష్యత్తులో మేము మేనిఫెస్టోని పెట్టే సమస్యలే కాదు ఇంకా అదనంగా మీ దృష్టికి మాకు వస్తే తప్పనిసరిగా బీసీలు మేము కాపాడేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం మేము కూడా చెప్పాం మేమేదో ఈ ఎన్నికల వరకే మా యొక్క సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు మీకు మద్దతు మీరు ఏ కార్యక్రమాలు చేయకున్నా ఎన్నికల అనంతరం మరి మీ మీద కూడా మా విమర్శల వస్త్రాలు వస్తాయనేటువంటి విషయం కూడా వాళ్ళకి చెప్పడం కూడా జరిగింది తప్పనిసరిగా అలాంటివి జరగకుండా పరిపాలన మీ బలహీన వర్గానికి సముచితమైన న్యాయం ఇస్తామని చెప్పిన వారు కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తున్న పరిపాలన మా యువత ప్రెసిడెంట్ గారు చెప్పారు చెప్పినటువంటి జోలుకి వెళ్ళకుండా ఈ సమాజంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే పేదలకు వైద్యం విద్య నేను ఉచితంగా చేయాలి ఆ విధమైనటువంటి అభివృద్ధి సంక్షేమం అనే రెండు రెండు కళ్ళు కేవలంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమం బట్టలు నొక్కుతున్నానని ప్రజలందరూ నాకే ఓటేయాలి అంటున్నారు అది ఎంతమందికి ఆ సంక్షేమం ఆ నొక్కే కార్యక్రమం వెళ్తా ఉంది అభివృద్ధి అనేది పూర్తిగా మనం అందరం గ్రామీణ ప్రాంతాలు చూస్తూనే ఉన్నాం సర్పంచ్లు ఒక్కొక్కరు కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు రెండు రూపాయలు వడ్డీకి మూడు రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి ఆ ఎన్నికల్లో నిలబడి వాళ్ళు మొత్తం సర్వం కోల్పోయారు ఇవాళ కనీసం ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే లాగేసుకోవటం జరిగినటువంటి విషయం మనందరికి కూడా తెలుసు నేను సామాజిక న్యాయం సామాజిక న్యాయం అని అంటున్నాడు ముఖ్యమంత్రి గారు అయ్యా సామాజిక న్యాయం అంటే పది మంది మంత్రులు పది ఎమ్మెల్సీలో లేకపోతే నాలుగు రాజ్యసభలో అయితే సామాజిక న్యాయం కాదు ఆయన ఎందుకంటే మేము చెప్పేది సామాజిక న్యాయం అంటే సమస్త రంగాల్లో బలహీన బడుగు వర్గాల మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు వాటా దక్కెల రోజే సామాజిక న్యాయం అని విషయం కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ విధంగా రాష్ట్రం మొత్తం కూడా మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని స్థానిక సంస్థలు మనం కోల్పోయాం దేని కోల్పోయి ఎందుకు కోల్పోయాం కనీసం ప్రభుత్వాలు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించకుండా ఆ రోజున పన్నెండు శాతం రిజర్వేషన్ మనం కోల్పోయాం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేలు చిల్లరగా ఈ రోజున మన పదవులు కోల్పోవటం జరిగింది ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెందాలి ఈ రాష్ట్రం మరి స్వర్ణయుగం కావాలి ఈ రోజు రాష్ట్ర రాజధాని నేనటువంటి నిరాజిష్ట నిస్పృహలో ఉన్నటువంటి మన అందరూ కూడా తన్ను తెరవాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రాన్ని ఒక దిశ దశ మార్చగలటువంటి డీసీ వ్యక్తులే ఈ రోజున రాష్ట్రాన్ని నడిపించగలటువంటి వ్యక్తులు అనేటువంటి విషయాన్ని అన్ని రాజకీయ పార్టీలు అందరూ మన అందరి మీద కూడా ఆధారపడి ఉన్నటువంటి విషయం మీ అందరూ కూడా నేను ఈ రోజున మరి రాజధాని అయినటువంటి అనాథలైపోయాం మనం ఈరోజు రాజధాని ఎక్కడనేటువంటి చెట్టు విధానానికి మనం నోచుకోలేకపోయాం ఆయన మూడు రాజధానులు చేస్తానంటున్నాడు అసలు ఒక రాజధానికి ఇక్కడ తికాడం లేకపోతే మూడు రాజధానులు ఏ విధంగా చేస్తారు బాబు ఏ విధంగా చేస్తారని చెప్పని అనేక సందర్భాల్లో కూడా మేము ఆ రోజున రాజధానికి మేము బీసీ సంక్షేమ సంఘం మద్దతు కూడా తెలియజేశామనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా సామాజిక న్యాయం అనేటువంటి దృక్పథంతో ఇవాళ నా ఎస్సీలు నా బీసీలు నా మానే తెలియనని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఐఏఎస్ ఆఫీసర్ మద్ద రాజశేఖర్ గారు రవీంద్ర గారు అదేవిధంగా రాజశేఖర్ గారు ఎస్సీ ఈయన బీసీ దాదాపు ఎనిమిది మాసాల నుంచి వాడు పోస్టింగ్ లేకుండా బయట తిరుగుతా ఉన్నారు ఇదేనా సామాజిక న్యాయం అంటే బలహీన బడుగు వర్గాలకు ఇచ్చేది మీరు ఇదేనా న్యాయం చెప్పని మరి ముఖ్యమంత్రి గారు అడుగుతాం ఇలా చెప్పుకుంటా పోతే చాలా చాలా సమస్యలు ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఈ రోజున రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది ఒక్కరు కాదు ఇవాళ ఇది కులం లేదు మతం లేదు రాజకీయ పార్టీ లేవు అందరూ ముక్త కంఠంతో మనం కూడా ఈ రోజున రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం గారి వ్యక్తి ఈ దేశంలోనే అత్యధికంగా మరి పేరు ప్రఖ్యాత గెలిచినటువంటి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి అదేవిధంగా ఇవాళలో మరి మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయాల్లో రావాలి ఒక మార్పు అనేది తీసుకురావాలి ఈ రాష్ట్ర ప్రజలకి నేనంటూ ఒక యువతని ముందుకు తీసుకెళ్ళనే ఆలోచనతో ఆయన కూడా వస్తే ఆయన కూడా పలు రకాలుగా విమర్శలు చేయటం ఈ హేళనగా మాట్లాడటం రకరకాలుగా వ్యంగ్యాస్త్రాలతో మాట్లాడటం జరుగుతూ ఉంది ఈరోజు ఈ దేశానికి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు గత రెండు తపాలుగా ఎందుకయ్యాడు గతంలో మూడు తపాలుగా గుజరాత్ ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన కూడా ఒక పరిపాలన దక్షుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించాడు ఈ రోజున దేశంలో ప్రధానందరూ కూడా ప్రపంచ దేశాల ప్రధానందరూ కూడా నరేంద్ర మోడీ గారు చేయందుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా మనం గమనంలో తీసుకోవాలి ఈ యొక్క ముగ్గురు త్రిమూర్తులందరూ కూడా కలిసి ఈ రోజున రాష్ట్రాన్ని ఒక ప్రగతి మనం అందరూ కూడా తీసుకెళ్లాలి అంటే మనందరూ కూడా ముక్త కంటంతో మరి ఎన్డీఏ కొట్ట ఈ అభ్యర్థులందరూ కూడా విజయం చేకూర్చాలి అదే దగ్గుబాటి ప్రసాద్ గారు మరి యువకుడు ఉత్సాహవంతుడు మరి కష్టపడి పనిచేసే మనస్తత్వం మరి గ్రామాల నుంచి కూడా మరి వాళ్ళ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి మంచి వ్యక్తిని మనం ఎన్నిక చేసుకుంటే తప్పనిసరిగా మనందరికీ అన్ని వర్గాలకు కూడా సముచితమైన న్యాయం చేస్తారు అలాంటి వ్యక్తులు మనం ఎన్నిక చేసుకోవాలి అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడో అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి ఎన్ఏ కూటమి అభ్యర్థులు పార్లమెంట్ అభ్యర్థి కూడా మీరందరూ కూడా ఘనమైనటువంటి విజయాన్ని చేకూర్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది ఈరోజు ఏ రేపు వేసేటువంటి ఓటు చాలా కీలకమైనటువంటి ఓటుగా భావించి మీరందరూ కూడా ఈ అభ్యర్థుల విజయానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపడం అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులైనటువంటి శంకర్రావు గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా అనంతపూర్ నగరానికి ఇచ్చేసి ఈ రోజు అనంతపుర్ అభ్యర్థి అయినటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాదన్న గారికి ఈ రోజు మద్దతుగా ఈ రోజు ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా మా రాష్ట్ర యువత యువజన అధ్యక్షులు క్రాంతి కుమార్ గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నాగమల్లేశ్వరరావు గారు అదేవిధంగా సీనియర్ నాయకులు అయినటువంటి ఎస్ఆర్ నాగభూషణ్ గారు పోరంపల్లి ఆంజనేయులు గారు అదేవిధంగా శ్రీకాంత్ అన్నగారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి అందరూ కూడా అదేవిధంగా నగర ప్రజలకు కూడా ఈరోజు పిలుపునిస్తా ఉన్నాం అనంతపుర నగర ప్రజలందరూ కూడా ఒక సౌమ్యం ఎన్నుకోవడానికి అవకాశం దొరికింది సంతోషంగా ఒక సౌమ్యం ఎన్నుకోవడానికి మీరంతా కూడా తొగుబాటు ప్రసాదాన్ని గెలిపించుకోవడానికి పదమూడో తారీఖు వచ్చి మీరంతా కూడా ఓటు వేసి తగ్గుబాటు నన్ను గెలిపించాల్సిందిగా మేము ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం తరఫున పిలుపునిస్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అరాచకాలు బీసీల పైన ముఖ్యంగా యాభై ఆరు కార్పొరేషన్ కార్పొరేషన్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అదే విధంగా మేము చెప్తా ఉన్నాం ఈ రోజు మేము ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తాము అనంతపురం ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటాలు చేసినాం బీసీల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తామని చెప్పి మోసం చేసే పరిస్థితి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు అవన్నీ కూడా తిట్టుకొడతా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేశ శేఖరరావు నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మోసాలను కూడా మేమంతా కూడా తిట్టుకొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నాం బీసీ సెన్సెస్ తీయనాయా అని చెప్పి మేము మీరున్న అడుగుతున్నప్పటికీ కూడా మా యొక్క ఆకాంక్షను ఎప్పుడు నెరవేర్చకపోగా మేము సెన్సెస్ తీసామని చెప్పి చెప్తా ఉన్నారు అవి బయట పెట్టుకోకుండా మమ్మల్ని మోసం దగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు మా ప్రాంత అనేక విషయాలు ఏ విధంగా చెరగొడతా ఉన్నాడని చెప్పేసి ఈరోజు ప్రాంతాన్ని కూడా సవివరంగా వివరించడం జరిగింది రానున్న రోజుల్లో కూడా అన్న చెప్పిన విషయాలన్నీ కూడా జనాన్ని చేరువర్చే ప్రయత్నం మేమంతా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ లగ్గుబాటు ప్రసాదను కావచ్చు మా బీసీ నాయకుడు అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు పార్లమెంట్ పోటీ చేస్తా ఉన్నారు ఆయన కూడా గెలిపించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అనంతపురంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలంతా కూడా ఏకమై బీసీ సంక్షేమ సంఘం నాయకులంతా ఏకమై ఈ యొక్క ఎన్డీఏ కూటమికి మీరు మద్దతు తెలిపి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎక్కడన్నా కూడా వాళ్ళకి ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా మేమంతా కూడా ప్రార్థిస్తా ఉన్నాం ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులే కాదు బీసీలంతా కూడా ఏకమై ఒక్క తాటి మీదకి వచ్చి ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి జనసేన తెలుగుదేశం బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా నిలిచాలని చెప్పేసి ఈ సందర్భంగా ఇవంతా కూడా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి మొన్న పద్నాలుగో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బిజెపి జనసేన మరియు టీడీపీ కూటమికి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా మద్దతు తెలపడం జరిగింది మరి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఎందుకు ఈ రాష్ట్రంలో బీసీలందరూ టీడీపీ కూటమికి ఓటేయాలనే ఒక ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు రాష్ట్రవ్యాప్త పర్యటనలో మరి ఈరోజు మరి అనంతపూర్ రావడం జరిగింది మరి అనంతపూర్లో అన్న దగ్గుపాటి వెంకటప్రసాద్ గారిని వెంకటేశ్వరరావు ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో ఈ యొక్క అనంతపూర్లో గెలిపించాల్సిందిగా మేమందరం కూడా బీసీ బీసీ సంక్షేమ సంఘం అందరం కూడా మూకమ్మడిగా మరి మద్దతు చెప్పడం తెలియజేయడం జరుగుతుంది మీరందరూ గమనించాలి చాలా మంది కూడా ఆలోచన చేస్తారు బీసీలో అంటే ఈ పార్టీ ఇంకో పార్టీలో లేరా అని మనం అందరం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం ఏమైపోతుంది ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో అని ఆలోచన చేయాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక డ్రగ్ గంజాయి వైను మైను మరి ఇలాంటి దోపిడీ మరి వ్యవస్థతో మనం పోరాటం చేస్తూ ఉన్నాం దీంట్లో అత్యధికంగా ఈ డ్రగ్స్ వల్ల గంజాయి వల్ల అత్యధికంగా నష్టపోయేది మన బీసీ ప్రజలే అదేవిధంగా నేను అడుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్ మరి ఏదైతే ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలించిందో జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా బీసీలకి ఎక్కడన్నా ఒక ప్రాముఖ్యత ఇచ్చి బీసీలని మరి గౌరవించే విధంగా ఎక్కడన్నా ఒక్క ఒక్క ప్రాంతంలో ఒక్క ఒక్క ఏరియాలోనూ ఉందా మీరు గమనించాలి యాఫైఆర్ కార్పొరేషన్ చైర్మన్లు ఏ రోజన్నా ముఖ్యమంత్రి కూర్చొని యాఫైఆర్ మరి కుల కులాలకు సంబంధించి యాఫైఆర్ కార్పొరేషన్లు పెట్టినందుకు వాళ్ళతో ఎప్పుడన్నా ఒక్క రోజన్నా వాళ్ళతో కూర్చొని చర్చించిన దాఖలాలు ఉన్నాయా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు ఈ బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి ఎంత డబ్బు మరి ఎంత కాడికి నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని అంటావు ఆ బటన్ నొక్కిందరికో డబ్బుకి వెళ్ళి వెళ్ళింది ఎవరూ ఎవరికి కూడా పారదర్శకంగా ఎక్కడ కూడా లేదనేది చాలా స్పష్టంగా అందరికి తెలిసిన విషయమే మరి బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ కార్పొరేషన్ సంబంధించిన నిధులన్నీ ఏమైపోయినాయి మా వాళ్ళు చెప్తూ ఉంటారు బీసీలకి అది చేస్తాను ఇది చేస్తాను బీసీ ఎస్సీ ఎస్టి మైనార్టీ అని చెప్పేసి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాటలన్నీ కూడా బీసీలకు ఏం న్యాయం జరిగింది నేను మినిస్టర్స్ ఇచ్చానన్నావు అంటే మినిస్టర్స్ ఇవ్వటం వరకే నీ ఆలోచన వాళ్ళు బానిసల్లా పనిచేయటమే నీ యొక్క మరి అర్థం అనేది మటుకి నిన్న పరిపాలన చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు మా బీసీ ఎవరైతే అభ్యర్థులుగా నిలబడ్డారో అత్యధికంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళని ఒక్క నియోజకవర్గంలో అన్నా సరే కంటిన్యూషన్ ఉంచావా ఒక్క నియోజకవర్గంలో కంటిన్యూషన్ కంటిన్యూషన్గా మరి ఆ ప్రాంతాల్లో ఉంచిన దాఖలాలు ఉన్నాయా లేవు నాయకత్వ లక్షణాలు అలవరుచుకుంటున్న బీసీ సామాజిక వర్గంలో ఏ వ్యక్తిని కూడా శాశ్వతంగా ఒక ప్రదేశంలో ఉండలేకుండా కేవలం నీ కోసం నీ యొక్క ఆలోచన కోసం మాత్రమే నువ్వు పనిచేయించుకోవాలనేది మటు చాలా స్పష్టంగా అర్థమవుతుందని బట్టి చెప్తూ ఉన్నా అదేవిధంగా ఇక్కడ డెవలప్మెంట్ కియా ఇండస్ట్రీస్ అనంతపూర్లో ఈ కియా ఇండస్ట్రీస్ అనంతపూర్ లో వేల మందికి లక్షల మందికి ఉపాధి కల్పించే సమయంలో దాన్ని ఎందుకు ఆపేశారు ఎందుకు ఆపాల్సిన పరిస్థితి వచ్చింది ఆపారని అంటే ఏదో సంస్థ సంస్థ బయటకు వెళ్ళిపోవడం కాదు అసలు ఇక్కడ ఉద్యోగాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక పెద్ద సమస్యను తీసుకొస్తే దాన్ని ఆపే దాకా కూడా మీరు మడికి ఇది నిజం కాదా ఇదే అనంతపూర్లో ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేద్దామని చెప్పేసి గతంలో ఏదైతే పార్టీలు అనుకున్నాయో దానికి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితులకి ఎట్లా ఉందో మీ అందరూ కూడా ప్రజలందరికి కూడా తెలుసు కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేయాలి ఈరోజు బీసీ సప్లాన్ గురించి కానీ లేకపోతే బీసీ కార్పొరేషన్ గురించి కానీ అదేవిధంగా రోజు టీడీపీకి ఎందుకు మనం ఓటేయాలి రక్షణ చట్టం బీసీల రక్షణ చట్టం అనే ఒక అంశం చాలా కీలకమైంది మన మీద అత్యధికమైన దాడులు జరిగేది మన మీదే కేసులు పెట్టేది కూడా మన మీదే కాబట్టి ఈ బీసీల రక్షణ బీసీ రక్షణ చట్టం గురించి మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి చాలా అంశాలు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి అందుకోసం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు ఈ యొక్క టీడీపీ జనసేన అదేవిధంగా బీజేపీ కూటమికి పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి రాబోయే రోజుల్లో మన సబ్ ప్లాన్ లోన్లు మనకే వినియోగించాలి మన కార్పొరేషన్ లోన్స్ మనకే మనకే ఉపయోగించాలి అదేవిధంగా జనగణన నిజంగా సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి నేను వాలంటీర్ వ్యవస్థ పెట్టాను అది పెట్టాను ఇది పెట్టాను అని చెప్తున్నావు కరెక్ట్ గా మూడు రోజుల్లో జనగణన చేయటం కోసం మీ పరిధిలో నలభై ఎనిమిది గంటల్లో పూర్తి స్థాయిలో జనగణన చేయొచ్చు కానీ జనగణన జరిగిందా చేశానని చెప్పావు బయటకు రిలీజ్ అయిందా లాస్ట్ ఎలక్షన్ సమయంలో బీసీలు ఏదో మభి పెట్టడం కోసం జనగణన చేస్తున్నానని చెప్పావు కాబట్టి మనం అందరం గమనించాలి ఆలోచించాలి ఈ రోజు ఇక్కడున్న మన టిడిపి అభ్యర్థి